Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూశారు కదండి. ఒక విషయం మీతో మాట్లాడదాం అనుకుంటున్నానండి. అంతేకాకుండా మా ఫ్రెండ్ తమ్ముడు పెళ్ళి కూడా నిన్న వెళ్ళానమాట. అక్కడ మేము ఎంత ఎంజాయ్ చేస్తామనేది కూడా వీడియోలో షేర్ చేస్తాను. ఇకపోతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కొత్తగా మీరు ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. దయచేసి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, తర్వాత మాత్రమే మీరు కామెంట్ అనేది పెట్టండి. ఎందుకంటే స్టార్టింగ్ చూసేసి వీడియో చివరి వరకు చూడకుండా కొన్ని కామెంట్స్ అయితే పెడుతున్నారండి. అది నాకు కొంచెం హర్టింగ్గా ఉందన్నమాట. ఆ విషయమే మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేసేసి ఇంటి పని స్టార్ట్ చేసుకుంటూ మీతో నా నా యొక్క ఫీలింగ్స్ అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నానండి. నిన్నటి వీడియోనైతే అది టెరాకోట్, నేను గోవింద్ టెరాకోట్స్కి వెళ్ళింది మీకు షేర్ చేశాను కదండి. అక్కడ ఏం పర్చేస్ చేశాననే ఐటమ్స్ ఏమేమి పర్చేస్ చేశాననేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఎందుకంటే అవి కార్లోనే ఉన్నాయన్నమాట, పైకే తీసుకురాలేదు. అందుకోసమే వీడియో అనేది చేయలేకపోయానమాట. ఈ వీడియోలో అయితే షేర్ చేయనండి, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరు మాత్రం వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అందులో ఏం కంటెంట్ ఉంది అని తెలుసుకోండి. ఎందుకు చెప్తున్నానంటేనండి, అందరి గురించి కాదు, కొంతమంది స్టార్టింగ్లో చూసేసి ఇది పలానా వీడియో పలానా వాళ్ళని చూసేసి మీరు కాపీ కొట్టారు, పలానా వాళ్ళ వీడియోను మీరు యాజ్ it is చేశారు, పలానా వాళ్ళు మీకన్నా ముందు వీడియో చేశారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. యాక్చువల్గా ఒక విషయం మీకైతే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. యూట్యూబ్ వీడియోస్ అనేది అండి, మనము ఏ సీజన్ను బట్టి, అంటే వింటర్ సీజన్లో అక్కడ యూజ్ అయ్యే వీడియోస్, అలాగే సమ్మర్ సీజన్లో ఏమేమి యూజ్ చేసు ఏమేమి కంటెంట్ ఉంది అనే దాన్ని బట్టి మాత్రమే వీడియోస్ అయితే చేస్తారండి. ఒకరు చేసిన వీడియో వీడియో మళ్ళీ ఒకరు చేయకూడదని ఏమీ లేదండి. కానీ అది జడ్జి చేస్తారు చూడండి, మీరైతే మీ సపోర్ట్ వల్లే మేమైతే ముందుకు వెళ్తున్నామండి. అది మాత్రం ఉన్న ఫ్యాక్ట్ అనమాట.
కానీ కొంతమంది ఉంటారు చూడండి, వీడియో చూడకుండా స్టార్టింగ్లో చూసేసి ఇది పలానా వాళ్ళ వీడియో మీరు చేశారు, పలానా వాళ్ళను ఫాలో అవుతున్నారు, అలాగే చేస్తూ ఉన్నారు, పలానా వాళ్ళలాగే ఉన్నారు, పలానా వాళ్ళలాగే మాట్లాడుతున్నారు అని చెప్పేసి నన్నైతే అంటున్నారండి. ఇది ఎందుకంటేనండి, వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, అందులో ఏం కంటెంట్ ఉంది, తను చేసినట్టే నేను చేశానా అని చెప్పేసి ఒకసారి చూసిన తర్వాత మాట్లాడండి. ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇది కాపీ కొట్టట్లేదండి, నా ఓన్ కంటెంట్ అనమాట. ఒక విషయం అయితే మీతో సింపుల్ థింగ్ మీతో షేర్ చేస్తానండి. ఏంటంటే అన్నం అనుకో, వంటే అనుకోండి, వంట విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మా ఇంట్లో మేము అన్నము, పప్పు, అలాగే రసము ఏమన్నా కర్రీస్ చేసుకుంటామండి. అది మీ ఇంట్లో చేసుకు మీరు కూడా అన్నము, పప్పు, రసం అవి చేసుకుంటారు. అలాంటప్పుడు నేను చేసింది మీరు చేస్తారు కాబట్టి దాన్ని కాపీ అంటారా అండి? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి ఎందుకు చెప్తున్నాను అని చెప్పేసి. ఇప్పుడు ఎండాకాలంలో ఎండాకాలం వచ్చేసిందంటే వడియాలు పెట్టుకుంటాం, పచ్చళ్ళు పెట్టుకుంటాము, ఊరమిరపకాయలు పెట్టుకుంటాము, ఇంకా ఏమన్నా స్టోర్ చేసుకోవాలంటే ఐటమ్స్ అవి కూడా స్టోర్ చేసుకుంటాము, ఇలా చేసుకుంటూ ఉంటాము. అది వేరే వాళ్ళు వీడియో పెట్టారని చెప్పేసి నెక్స్ట్ నేను పెట్టానని చెప్పేసి అలా మీరు వాళ్ళని చూసి చేశారు అని చెప్పడం చాలా అంటే చాలా తప్పండి. ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ ఆ వీడియోస్ నేను ముందే షూట్ చేసి పెట్టుకుంటానండి. నేను ఇంచుమించు ఒక వీడియో మీకు బయటికి రావాలి, మీరు చూడాలి అనుకుంటే ఇంచుమించు నేను టెన్ డేస్ నుంచి ప్రోగ్రామ్ చేసుకునేసి వీడియోస్ అన్నీ షూట్ చేసుకునేసి తర్వాత ఒక్కొక్కటిగా ఏ కంటెంట్ మీకు బాగుంటుంది, ఏ కంటెంట్ ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న దాన్ని ఆలోచనను బట్టి నేనైతే మీకు వీడియో అనేది ప్రజెంట్ చేస్తూ ఉంటానండి. అంతేగాని వాళ్ళు చేశారని చెప్పేసి వాళ్ళ వీడియో షూట్ చే చూసేసి యాజ్ it ఈస్గా అలాగే చేస్తానని అస్సలు కాదండి. ఒక్కసారి నా వీడియోస్ అన్నీ మీరు వెనక్కి వెళ్ళేసి చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే అలా ఒక్కరిని చూసి ఒక పది మంది కామెంట్ పెడతారండి, అలా కాదు కదా. నా ఓన్ కంటెంట్ ఏదో నాకు తెలుసు. నేను నేను ఎక్కువగా మోస్ట్లీ చేసే కంటెంట్ ఏంటంటే పిల్లలకు యూజ్ అయ్యేటి, అంటే లంచ్ బాక్స్ కోసం యూజ్ అయ్యేటి, హౌస్ వైఫ్ ఎలా ఉండాలి, హౌస్ వైఫ్ ఏమేమి పనులు మార్నింగ్ ఉంటాయి, అలాంటి కంటెంట్ మాత్రమే షేర్ చేస్తున్నానండి. అర్థం చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి వడకు వేసానండి. నేను లాస్ట్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అది గ్రైండ్ చేసి పెట్టానమాట. తర్వాత నెక్స్ట్ డే నేను వడ అయితే చేశాను. వడలోకి పచ్చిమిర్చి పచ్చడి కాంబినేషన్గా చేశానమాట. అద్దరిపోతుంది వడ అయితే. మనకు ఆయిల్ పీల్చుకోకుండా చాలా మంచిగా వచ్చేలాగా వడలు అయితే చేశానండి. నేను ఫస్ట్ రెండు గంటల ముందు మినపప్పు నానబెట్టేసి దాన్ని గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో మసాలాస్ అన్నీ యాడ్ చేశానండి. అంటే మసాలా అంటే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఆనియన్స్ ఇవన్నీ సన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. కొంచెం సోడా వేసేసి తర్వాత నేను సాల్ట్ అయితే గ్రైండ్ అయ్యేటప్పుడు వేసాను కాబట్టి ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేయలేదండి. వడ వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనము వడపిండిని ఈ విధంగా చేత్తో బాగా బీట్ చేసినట్టు చేస్తామనుకోండి, వడ అనేది లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా వస్తుందండి. అదిగాక మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఎక్కువగా వాటర్ వేయకుండా చూడండి, ఇక్కడ చూ మీరు చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనం వడపిండి రుబ్బుకున్నాం అనుకోండి, ఆయిల్ పీలవకుండా మనకు వడలు చాలా బాగా వస్తాయండి.
ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు వడలు వేసేసుకోవడమే. పిండి అనేది మనకి ఎక్కువగా లూజ్ ఉన్నదనుకోండి ఆయిల్ ఎక్కువగా లాగేస్తుందండి. అలా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో కానీ మనకు వడపిండి ఉన్నదనుకోండి చాలా బాగా వస్తాయి అన్నమాట వడలు. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. నాకు ఈ మెథడ్ నేర్పించింది బెంగళూరులో మా ఇంటి ఓనర్ ఆంటీ ఉన్నది. ఆ ఆంటీ చెప్పిందనమాట ఈ చిన్న చిన్న టిప్స్. నాకు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నేను ఒకరు ఒక మంచి చెప్పారనుకోండి అది తప్పకుండా ఫాలో అవుతానండి. నేను ట్రై చేసి దాని రిజల్ట్ ఎలా ఉందో కూడా వాళ్ళతో షేర్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. వడలు అయిపోతున్నాయండి. ఇంకా చట్నీ ఆల్రెడీ చేసి పెట్టానమాట. వేడి వేడి వడలకి ఆ పచ్చడి చేసుకున్నాం అనుకోండి సూపర్గా ఉంటుందండి. మా ఇంట్లో ఆ కాంబినేషన్ మంచిగా ఇష్టం అనమాట, అందుకోసమే చేశాను. ఆ చట్నీ ఆల్వేస్ మన ఛానల్లో అయితే చేస్తూనే ఉంటానండి. చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట, అందుకే ఆ వీడియో షేర్ చేయలేదు, రెసిపీ అయితే మీతో షేర్ చేయలేదు. ఇంకా వడలు కూడా రెడీ అయిపోయినాయి. మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తామండి. ఇంకా తర్వాత నేను పెళ్ళికి వెళ్ళాలని చెప్పేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా అలాగే ఉంటుంది అని చెప్పేసి కస్టర్డ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ని నేను ఒక బౌల్లో తీసేసుకుని ఫస్ట్ కలిపేసుకుంటున్నాను. కస్టర్డ్ ఈ సమ్మర్ సీజన్లో చాలా బాగుంటుందండి. అన్ని ఫ్రూట్స్ వేసేసుకుని తినొచ్చు కదా. మన ఇంట్లో ఎన్ని ఫ్రూట్స్ ఉంటాయి, ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి అన్నీ కూడా యాడ్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ని నేను వాటర్తో కలుపుకుంటున్నానండి. కావాలంటే పచ్చి మిల్క్తో కూడా కలుపుకోవచ్చు. నేను ఆల్రెడీ మిల్క్లోనే కస్టర్డ్ చేస్తాను కాబట్టి ఇంకా మిల్క్ అనేది సపరేట్ యాడ్ చేయకుండా ఇందులోనే వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. నేను వన్ లీటర్ కస్టర్డ్ చేస్తున్నానండి, వన్ లీటర్ మిల్క్తో చేస్తున్నాను అనమాట. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ తీసేసుకొని అందులో చూడండి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసి గడ్డలు లేకుండా, ఎక్కడ గడ్డలు అనేది లేకుండా మనం కలుపుకోవాలన్నమాట. చూడండి ఇంత లిక్విడ్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం పాలు అనేది మరగబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ తీసుకున్నానండి. ఇది నేను క్యాంటీన్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నాను. అది టూ ఇయర్స్ వరకు మనకు ఉంటుంది కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. దీన్ని కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ నేను పా పాలైతే నేను స్టవ్ పైన పెట్టేసాను, అవి మరుగుతూ ఉన్నాయి. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకుని తర్వాత కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేసుకుందాం. ఎప్పుడైనా కూడా పాలు బాగా మరిగిన తర్వాత మాత్రమే మనము కస్టర్డ్ ఏదైతే మనం కలిపి పెట్టాం కదా అది యాడ్ చేసుకోవాలండి. షుగర్ కూడా మనము లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, స్టార్టింగ్లో కాకుండా. ఇలా చేసుకున్నాం అనుకోండి కస్టర్డ్ చాలా బాగా వస్తుందండి. చూడండి బాగా మరిగాయి అన్నమాట. ఆ తర్వాత మనం కలిపెట్టుకున్న కస్టర్డ్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలండి మన మళ్ళీ మరిగేంత వరకు. లేదంటే మనం వేసిన కస్టర్డ్ అంతా కూడా అడుగు చేరేసి మాడిపోతుంది అనమాట. టేస్ట్ అండ్ ఫ్లేవర్ చండాలంగా ఉంటుంది, బాగానే ఉండదు. చూడండి దీన్ని కలుపుతూనే మనం ఇందులో షుగర్ కూడా యాడ్ చేసుకుందాము. షుగర్ అనేది మనం తినే స్వీట్నెస్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను వన్ కప్ వరకు యాడ్ చేశానమాట. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు అన్నారండి, కామెంట్ పెట్టారనమాట, కొంచెం స్లోగా మాట్లాడండి అక్క అని చెప్పేసి అన్నారు. మీరు మీకోసం అని చెప్పేసి నేను స్లోగా మాట్లాడుతున్నానండి. కొంచెం స్పీడ్గా మాట్లాడే అలవాటు అనమాట, అందుకోసమే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయేదాన్ని. కానీ మీకోసం అయితే స్లోగానే మాట్లాడదాం అనుకున్నాను, అందుకోసమే స్లోగా మాట్లాడుతూ వాయిస్ ఓవర్ ఇస్తున్నా.
చూడండి, బాగా మరిగిన తర్వాత చిక్కబడుతుందనమాట. బాగా చిక్కబడిన తర్వాత మనం బంద్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మంచి కన్సిస్టెన్సీలో ఉందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, అది చల్లబడేసరికి ఇంకొంచెం చిక్కగా అవుతుంది అనమాట. మరి మనం గడ్డలాగా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా అది మరీ గడ్డలాగా తయారవుతుంది. ఇంకా అవన్నీ చేసి పెట్టేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి మేమైతే పెళ్ళికి బయలుదేరామండి. మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడిది అనమాట పెళ్ళి. పెళ్ళి ఆల్రెడీ ట్వంటీ నైన్త్కి అయిపోయిందండి, ఫిబ్రవరి ట్వంటీ నైన్త్కి. కానీ ఈరోజు రిసెప్షన్ అనమాట, నిన్నటి వీడియో. మేము స్టేడియం వెళ్ళేసి అక్కడి నుంచి మెట్రో పట్టుకొని వెళ్ళామండి. వాళ్ళది ఎర్రగడ్డ దగ్గర ఫంక్షన్ హాల్లో అనమాట. ఇంకా మనము వెహికల్ తీసుకొని వెళ్ళామంటే ట్రాఫిక్లో ఇరుక్కుంటే పిచ్చ బేజారు అవుతుందని చెప్పేసి మెట్రోకి వెళ్ళిపోయామన్నమాట. మెట్రో దగ్గర బండి పెట్టేసి అక్కడి నుంచి వెళ్తున్నాము. ఇంకా ట్రైన్ వచ్చేదానికి టైం ఉంటేనండి నేను ఇక్కడ స్టేడియంలో షూట్ చేపిస్తున్నాను అనమాట. పక్కనే క్రికెట్ స్టేడియం కనిపిస్తుంది చూడండి. ఇక్కడ పక్కన సర్వే కాలనీ ఉందన్నమాట. అక్కడ మా మావయ్య గారు పనిచేసే వాళ్ళు అనమాట పక్కన ఆఫీస్లో. ఇప్పుడు లేరులేండి మా మావయ్య గారు. అది మా వారు చెప్తున్నారనమాట, ఇక్కడ మా నాన్న పనిచేసేవారు అని చెప్పేసి. ఆ స్టేడియం పక్కన హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయిందండి. చాలా బాగున్నాయి అనమాట, పెద్ద పెద్దగా అనిపిస్తుంది నాకు. లోపలికి వెళ్ళి చూడాలి ఒకసారి. ఇంకా ట్రైన్ కూడా వచ్చేసిందండి. మెట్రో స్టేషన్లో ఫస్ట్ టైం అనమాట ఇలా షూట్ చేయడం. ఈ సిటీలోనంటే ట్రాఫిక్లో ఇరుక్కున్న దానికన్నా ఈ మెట్రో ట్రైన్ జర్నీని బెస్ట్ అనిపిస్తుందండి. నాకైతే కొంచెం లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళాలంటే స్టేషన్ దగ్గర బండి పెట్టేసుకొని మెట్రోలో వెళ్ళిపోదామని చెప్పేసి చెప్తూ ఉంటాను. కార్లో గట్రా నేను వద్దని చెప్తానండి, ఎందుకంటే డ్రైవింగ్ చేసేటప్పుడు బిజారు వచ్చేస్తుంది, ట్రాఫిక్ హెవీగా ఉంటుంది, ఇరుక్కుపోయినామంటే కనుక గంటలు గంటలు వెయిట్ చేయాల్సింది వస్తుంది. ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి తక్కువ మంది వచ్చారనమాట. మా ఫ్రెండ్ అయితే ఇంటి దగ్గర ఉంది. ఇంటి దగ్గర అంటే ఇంకా వాళ్ళందరూ బంధువులందరూ ఉంటారు కదండి, వాళ్ళందరూ పంపించిన తర్వాత రావాలని చెప్పేసి తను అక్కడే ఉంది. మా ఫ్రెండ్ పేరు అర్చన అనమాట. నాకన్నా చాలా చిన్నదండి, నన్ను అక్క అక్క అని పిలుస్తుంటుంది. వాళ్ళ తమ్ముడు వాళ్ళ మరదలు ఫోటోషూట్ జరుగుతుంది. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇక్కడ మా అర్చన ఎవరు, ఇక్కడ అర్చన, శాంతి, అలాగే జగదాంబ, అలాగే ఇంకా ఇంకొక ఫ్రెండ్ కూడా యాడ్ అవుతుంది అనమాట. ఇక్కడ మాట్లాడుతుంది చూడండి, తనే అర్చన అనమాట. పక్కన ఉన్నది శాంతి, ఆ పెళ్లి కొడుకు అక్క అనమాట. ఈమె నేనే నేనే అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇంకా తను శాంతి, తిను మా అక్క అని చెప్పేసి ఇంకా శాంతి నన్ను దగ్గర తీసుకుంటుంది అనమాట. మా గ్యాంగ్ కలిసిందంటే మాత్రం ఒక అల్లరి అనేది వేరే లెవెల్లో ఉంటుందండి, భలే ఉంటుంది అనమాట. మొత్తం ఎయిర్ ఫోర్స్ గ్యాంగే అనమాట. మా వారు షూట్ చేస్తూ ఉన్నారు. నేను చెప్తున్నా మేము కలిస్తే మాత్రం ఒక ఒక లెవెల్లో ఉంటుంది గోలా అని చెప్పేసి చెప్తూ ఉన్నాం అనమాట. అందరూ హాయ్ అని చెప్పేసి నన్ను అయితే ఇమిటేట్ చేస్తున్నారనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అని చెప్పేసి. అక్క ఈ వీడియో మాత్రం వన్ ల్యాక్ వెళ్ళిపోతుందిలే అని చెప్పేసి శాంతి అంటూ ఉంది. వన్ ల్యాక్ కాదు శాంతి, మనము కలిసిన మూమెంట్ అనేది నాకు గుర్తుండాలని చెప్పేసి అంటూ ఉన్నాను. ఇప్పుడు అర్చన వాళ్ళ హస్బెండ్ కూడా జాయిన్ అయ్యారనమాట. అందరం భలే క్లోజ్గా ఉండేవాళ్ళం అనమాట. మేము గ్వాలియర్లో ఉన్నప్పుడు చాలా బాగా ఉండేవాళ్ళం అందరము, ఫ్యామిలీస్ అందరూ చాలా బాగుండేవాళ్ళం అండి. ఎందుకంటే ఒక ఫ్రెండ్ ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది అనమాట అక్కడ. నేను చెప్తున్నాను అనమాట అర్చన వాళ్ళ అక్క బావగారు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. అబ్బాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు జంట అయితే భలే ఉందండి. మీరందరూ కూడా వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఇంకా మాట్లాడుతూ డ్యాన్సులు, అసలు కేకలు, గోలలు భలే ఉండేటి అనమాట. అర్చన వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని తీసుకొచ్చేసి మాకు పరిచయం చేస్తుందనమాట, అక్క ఇలా ఇలా అని చెప్పేసి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇదిగోండి గ్యాంగ్, అర్చన, శాంతి, జగదాంబ, జగదాంబ వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా నేను మా అక్క మా అక్క అని చెప్పేసి అంటూ ఉంటారండి అర్చన, శాంతి ఎప్పుడు కూడా. ఇప్పుడు కూడా మా ఇంటికి కూడా వచ్చారండి వాళ్ళు, చాలా అఫెక్షనేట్గా ఉంటారనమాట. తనైతే ఎన్నిసార్లు ఫోన్ చేసి చెప్పిందో, అక్క తమ్ముడు పెళ్ళికి రావాలి రావాలి అంటే ఇంకా అనుకున్నట్టుగానే వెళ్ళానండి. ఇక్కడ చూడండి ఇంకో ఫ్రెండ్ జాయిన్ అయిందనమాట. ఇంకా మా ఎఫెక్షన్ అలా ఉంటుందన్నమాట. వెళ్ళేసి హగ్ చేసుకొని ఇన్వైట్ చేస్తూ ఉంది తనైతే అర్చన. దీని పేరు మాధవి అండి. తిను బ్లౌజెస్ స్టిచ్ చేస్తుంది, చాలా బాగా స్టిచ్ చేస్తుందంట. నేనైతే ఎప్పుడు స్టిచ్ చేయించుకోలేదులేండి, తను మాకు దూరంగా ఉంటుంది కొంచెం. ఇంకా అందరం కలిసేసి చాలా చాలా ముచ్చట్లు చెప్పేసుకున్నామండి. వాళ్ళందరికన్నా ముందు మేమే బయటకు వచ్చామండి. అంటే సర్వీస్ అవుట్ అయ్యామన్నమాట మేమే ముందు. తర్వాత వన్ బై వన్ వస్తూ వస్తూ అందరూ హైదరాబాద్లోనే ఉన్నారండి. కాకపోతే డిస్టెన్స్ కొంచెం దూరం అయినా కూడా ఏదన్నా ఫంక్షన్స్ కానీ అట్లా కలుస్తూనే ఉంటాము. రెగ్యులర్గా ఫోన్లో టచ్లో అయితే ఉంటామండి. అర్చన, శాంతి ఫోన్ చేస్తూ ఉంటారు నాకు బాగా, నేను కూడా చేస్తూ ఉంటానన్నమాట. అర్చనకైతే ఇద్దరు అబ్బాయిలు అండి, శాంతికి కూడా ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళ పిల్లలు కూడా నేను మా వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాము. ఇప్పుడైతే ఇంచుమించు ఒక ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ ఉండొచ్చు వాళ్ళు. ఇంకా అక్కడి నుంచి మా ఆడపడుచు ఉంటుందండి అక్కడ దగ్గరలో, మా చిన్నత్తయ్య కూతురు దివ్య అనమాట, పుట్టెమ్మ పుట్టెమ్మ అంటాము. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి ఇంకా రిటర్న్ జర్నీ అవుతున్నాం మేము. మా పుట్టెమ్మకు పాప పుట్టేసి ఇంచుమించు టెన్ మంత్స్ అయిందండి. అప్పటి నుంచి వెళ్ళలేకపోయాము. ఇంకా అక్కడ దగ్గరలోనే ఫంక్షన్ ఉంది కాబట్టి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి వస్తున్నాం అనమాట. వెదర్ అయితే కొంచెం క్లౌడీగా తయారైందండి, వర్షం పడుతుందేమో అని చెప్పేసి అనిపించింది, కానీ వర్షం అయితే పడలేదు. ఇంకా మళ్ళీ స్టేడియం దగ్గర దిగేసి అక్కడ మా వారు బండి పెట్టారు కదా, అది తీసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్ అండి.